అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? ప్రజెంట్ అయితే ఈ వీడియో నేను నెదర్లాండ్స్లో జూ పార్క్ వెళ్ళినప్పుడుది. నేనైతే నెదర్లాండ్స్లో మా ఇంటికి దగ్గరగా ఉన్న అనపలోనా అనే ఏరియాలో జూ పార్క్ అయితే వెళ్ళాను. ఈ ఏరియాలో అయితే జూ పార్క్ అయితే ఇక్కడ ఉంది. ఇది జూ పార్క్ ఎంట్రన్స్, మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఈ ఏరియా అంతా చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఈ జూ పార్క్ ముందైతే ఇలాగా జనాలు అయితే క్యూ కట్టి ఉన్నారు. అలాగే ఈ జూ పార్క్ ముందు ఒక పెద్ద కొలను లాంటిది అయితే పెట్టారు. దానిలో అయితే పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. ఇవి అయితే చాలా రంగుల్లో అయితే ఉన్నాయి. ఈ చేపలన్నీ అయితే చాలా యాక్టివ్గా ఇలా నీళ్ళల్లో అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇదంతా అయితే చూడడానికి చాలా బాగుంది. అలాగే పిల్లలు అయితే చాలా మంది ఈ చేపలతో అయితే ఆడుకుంటున్నారు. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఎంట్రన్స్ లోపలికి వెళ్తే వెళ్ళాలి, దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అక్కడైతే టికెట్స్ అయితే తీసుకోవాలి, దానికోసం అయితే ఇక్కడ బయట అయితే వెయిట్ చేస్తున్నాము. పెద్ద క్యూఏ ఉంది. ఈరోజు వెదర్ కూడా అయితే బాగుంది. చాలా మంది జనాలు అయితే వచ్చారు. ఎక్కువ మంది అయితే పిల్లలతో అయితే వచ్చారు. ఇలా జూ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకైతే ఇక్కడ చిన్న చిన్న మింగీసులు లాంటి జంతువులు అయితే కనిపించినాయి. ఇవైతే ఇలా ఇక్కడ గుంతలు అయితే తీస్తున్నాయి, కొన్ని అయితే నిద్రపోతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు వీటన్నిటిని. అలాగే ఈ జూ పార్క్ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి పదిహేడు యూరోలు, అంటే యూరో మనకి తొంభై రూపాయలు ఉంది. దాని ప్రకారం మీరు క్యాలిక్యులేట్ చేసి కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు జనాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నారు అక్కడక్కడ. వాళ్ళైతే అందరూ అయితే చిన్న చిన్న పిల్లలతో అయితే వచ్చారు. పిల్లలు అయితే ఈ జూ పార్క్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే రకరకాల జంతువులు అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి మనకి పక్షులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మెకావోస్ అయితే ఉన్నాయి. ఇవైతే బాగా అరుస్తున్నాయి, పెద్ద పెద్ద శబ్దాలు అయితే చేస్తున్నాయి. వాటి పక్కన అయితే కొంగలు అయితే ఉన్నాయి. ఈ కొంగలు కూడా అయితే మనకి ఆరెంజ్ కలర్లో అయితే కనిపిస్తున్నాయి. అలాగే పక్కన పెద్ద పెద్ద మెకావోస్ అయితే ఉన్నాయి. అవి కూడా అయితే పైకి అలా ఎగురుతూ ఉన్నాయి అన్నమాట. బాగా సౌండ్ చేస్తున్నాయి. ఈ వాతావరణం అయితే ఇక్కడ చాలా బాగుంది. చుట్టూరు అయితే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. అలాగే ఈరోజు వెదర్ కూడా అయితే సన్నీగా ఉంది. తిరగడానికి కూడా అయితే బాగుంది. ఎలాంటి గాలి కూడా అయితే రావట్లేదు. ఇక్కడ పక్షులు అయితే ఇవి పెద్ద పెద్ద శబ్దాలు అయితే చేస్తున్నాయి, అరుస్తూ అటు పైకి ఎగురుతూ ఉన్నాయి. ఇక్కడ రకరకాల పక్షులు అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. పక్షులన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. మీరైతే వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. మీకైతే రకరకాల జంతువులు అయితే కనిపిస్తాయి. మీరు ఎప్పుడు చూడని కొన్ని జంతువులు కూడా అయితే చూడొచ్చు ఈ జూ పార్క్లో. ఎవరైతే యానిమల్స్ లవర్స్ ఉంటారో వాళ్ళైతే తప్పనిసరిగా ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, మీకైతే బాగా నచ్చుతుంది. ఇలా పక్షుల గురించి ఇక్కడ బోర్డులు అయితే పెట్టారు. ఈ పక్షులు అలాగే ఈ మెకావోస్ గురించి అలాగే ఈ కొంగల గురించి అయితే బోర్డ్స్ అయితే పెట్టారు. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఇవి కొంగలు అయితే ఉన్నాయి. అన్ని కొంగలు అయితే ఇలాగా ఆరెంజ్ కలర్లో అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఇలా ముందుకెళ్తే ఇవి కొన్ని ఏంటంటే ఉడతల్లా ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు ఉడతల్లా ఉన్నాయి. ఇవి కూడా అయితే చూడడానికి బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను వీటిని. మీరు ఎప్పుడైనా ఇలాంటి జంతువులను చూసినా కానీ మీరైతే ఎప్పుడు ఎక్కడ చూసారనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అవి తిరగడం కోసం అయితే చెట్టు కొమ్మను అయితే ఇలా పెట్టారు. ఈ కొమ్మ మీద అయితే అటు ఇటు తిరుగుతున్నాయి. అలాగే వాటికి చిన్న చిన్న డబ్బాలు లాంటి చెక్క డబ్బాలు లాంటివి పెట్టారు, వాటిలో అయితే అవి ఉంటాయి. జనాలు కూడా అయితే ఇక్కడికి వచ్చి చాలామంది అయితే వీడియోలు ఫోటోలు అయితే తీస్తున్నారు. చూడొచ్చు, ఇవి అయితే అక్కడ గడ్డిని అయితే తింటుంది. ఇలా నేను కొంచెం ముందుకైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకైతే కోతులు అయితే కనిపించినాయి. ఈ కోతులు కూడా అయితే కొంచెం మీడియం సైజులో అయితే ఉన్నాయి. అవి అక్కడ ఏవో గడ్డి పిక్కుంటూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, రెండు కోతులే ఉన్నాయి, పెద్ద పెద్ద కోతులే. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి ఈ ఏరియా మొత్తం చాలా గ్రీన్గా ఉంది. జనాలు కూడా అయితే ఈరోజు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే సైన్ బోర్డ్స్ కూడా అయితే పెట్టారు అక్కడ. అలాగే ఇక్కడైతే ఒక ఫోటోలు దిగడానికి ఒకటి పెట్టారు. వాటి లోపలికి వెళ్ళి మనం ఫేస్ని పెట్టి ఇలాగ ఫోటోలు అయితే దిగొచ్చు ఇక్కడ. ఇది ఇక్కడైతే చాలా మంది పిల్లలు అయితే ఫొటోస్ కూడా అయితే దిగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, మీ సరౌండింగ్స్ అంతా అయితే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. చాలా గ్రీనరీగా ఉంది వాతావరణం మొత్తం, చాలా చల్లగాను చాలా గ్రీనరీగా ఉంది. పార్క్ అయితే ఈ జూ పార్క్ అయితే చాలా పెద్దది, అలాగే చాలా బాగుంది కూడా. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇలా చెక్కతో అయితే చిన్న చిన్న ఉయ్యాల లాంటివి, అలాగే జారుల బండ ఇలాంటివన్నీ అయితే పెట్టారు. మీరు చూడొచ్చు, పిల్లలు కూడా ఆడుకుంటున్నారు ఏరియాలో. అలాగే ఇక్కడైతే కొన్ని వింత రకమైన జంతువులు అయితే ఉన్నాయి. ఇవైతే శబ్దాలు కూడా అయితే చేస్తున్నాయి, చిన్నపిల్లల్లాగైతే అరుస్తున్నాయి. వీటిని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ టైం అయితే నేను చాలా కొత్త జంతువులను అయితే ఇక్కడ చూశాను. జనరల్గా ఎప్పుడు చూడని వాటిని కూడా. ఇవి కూడా అయితే ఇక్కడ గుంతలు తీస్తూ ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ అయితే మనకి చిలకలు అయితే కనిపిస్తున్నాయి. ఈ చిలకలు కూడా అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి. అలాగే ఈ చిలకలకి అయితే మేత కూడా అయితే పెట్టొచ్చు, మేతను కూడా అయితే ఇవి తింటాయి. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఇలా పెంగ్విన్స్ అయితే కనిపిస్తున్నాయి. పెంగ్విన్స్ కూడా అయితే చాలా యాక్టివ్గా నీళ్ళలో అయితే ఆడుకుంటూ ఉన్నాయి. అలాగే కొన్ని అయితే ఆ నీళ్ళ బయట అయితే కూర్చొని అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు, చాలా పెంగ్విన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవైతే నడవట్లేదు, అన్ని దాదాపుగా నీళ్ళల్లోనే ఈత కొడుతూ ఉన్నాయి. ఆ సైడ్ గట్టు మీద అయితే కొన్ని అయితే అలా నుంచొని అయితే ఉన్నాయి.
ఈ ఏరియా కూడా అయితే చాలా బాగుంది. ఇలా అయితే కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక చెక్కతో బ్రిడ్జ్ లాంటిది అయితే కట్టారు. దాని పక్కన మళ్ళీ అయితే కొంగలను అయితే పెట్టారు. ఈ కొంగలన్నీ అయితే ఇలాగా ఆరెంజ్ కలర్లో అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఇవి ఎందుకు ఆరెంజ్ కలర్లో ఉన్నాయని నేను అడిగాను. అడిగితే కొంతమంది చెప్తున్నారు వీటికి ఆరెంజ్ కలర్ పీతలను అయితే మేతగా అయితే వేస్తారంట, అవి తిన్న తర్వాత ఇవి ఆరెంజ్ కలర్లోకి మారుతాయి అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం నాకు తెలియదు. కాకపోతే ఇక్కడైతే అవి తింటున్నాయి, ఆరెంజ్ కలర్ పీతలను అయితే తింటున్నాయి. చూడొచ్చు ఇక్కడ వీటికి మేతగా అయితే ఇలా ఆరెంజ్ కలర్ పీతలను అయితే పెట్టారు. అన్నీ అయితే తింటున్నాయి వీటిని. అన్నీ అక్కడక్కడ కొంచెం కొంచెం ఆరెంజ్ కలర్లో అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలా ఈ ఏరియా మొత్తం అయితే మనకి పెద్ద పెద్ద కొంగలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వాటికి మేత కూడా అయితే పెడుతున్నారు. ఇలా ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఇంకా ఇలాగ కొంగల్లోనే వేరే వేరే రకరకాల కొంగలు అయితే కనిపిస్తున్నాయి. ఇది వేరే జాతి కొంగలు, ఇవి ఇంకా హైట్గా ఉన్నాయి పెద్దగా. అలాగే చిన్న కొంగలు కూడా అయితే ఉన్నాయి. వీటితో పాటు కొన్ని రకాల బాతులు కూడా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. వీటికి కూడా అయితే మేత నీళ్ళు అన్నీ అయితే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అవి అయితే మేతను తింటూ ఉన్నాయి అక్కడ. ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకొక రకం కొంగ అన్నమాట. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ రెండు కొంగలు అయితే ఉన్నాయి. ఇలా మనం వెళ్తూ ఉంటే దారి పొడుగుతూ మనకి రకరకాల పక్షులు కానీ జంతువులు కానీ ఇలాంటివన్నీ అయితే కనిపిస్తూ ఉంటాయి. అసలు అయితే నాకు ఎక్కడ అయితే బోర్ కొట్టలేదు, ఎందుకంటే ఒకదాని తర్వాత ఇంకొకటి జంతువులు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా నేనైతే చాలా సంతోషంగా అయితే ముందుకు వెళ్తూ ఉన్నాను. రకరకాల జంతువులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనం అలసిపోవట్లే కూడా ఎక్కువగా, ఎంతసేపు తిరిగినా ఇక్కడ వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి మనకైతే అంత అలుపు అయితే రావట్లేదు. అలా నడుచుకొని కొంచెం ముందుకెళ్తే నాకు ఇక్కడ ఎలుగుబంట్లు అయితే కనిపించినాయి. ఇవి కూడా బ్రౌన్ ఎలుగుబంట్లు. చూసారు ఇక్కడ ఆ చెట్టు మీద పడుకొని ఇలాగ ఆడుకుంటుంది. అలా జనాలు చూసి అయితే పైకి లేచి ఇలా వస్తుంది. ఇక్కడైతే మూడు నాలుగు ఎలుగుబంట్లు అయితే ఉన్నాయి. వాటి గురించి ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇక్కడ పెట్టారు. అవి ఎలాంటి వాతావరణంలో పెరుగుతాయి, అలాగే ఎలాంటి ఫుడ్ని తింటాయి అన్నది ఇక్కడ డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఇవైతే ఎక్కువగా వెజిటేబుల్స్, చేపల్ని ఎక్కువగా తింటూ ఉంటాయి. చలి ప్రాంతాల్లో కూడా అయితే తట్టుకొని ఉండగలుగుతాయి ఇవి. ఇక్కడైతే ఈ ఎలుగుబంట్లన్నీ అయితే ఇలా ఉన్నాయి. ఇవన్నీ అయితే బాగా ఆడుకుంటున్నాయి. అలాగే యాక్టివ్గా అయితే ఈ పార్కులో అయితే తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. జనాలు అయితే చాలామంది ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నేను కూడా అయితే ఎలుగుబంట్లకు దగ్గరగా అయితే ఇలా ఒక వీడియో అయితే తీసుకున్నాను. కాకపోతే కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే ఇవి చాలా దగ్గరగా ఉన్నాయి, మన వెనక నుంచి ఎక్కడ వచ్చి పట్టుకుంటాయని భయంగా ఉంది. కాకపోతే ఇవైతే అంత భయంకరంగా అయితే లేవు, కొంచెం దూరంగానే ఉన్నాయి. జనాలను చూసినా భయపడట్లేదు, అలా ఆడుకుంటూ ఉన్నాయి. ఇలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడైతే పులుల కోసం అలాగే సింహాల కోసం అయితే బోనులు లాంటివి అయితే పెట్టారు, చూడొచ్చు. ఇలా చిన్న చిన్న గ్యాప్స్ లాంటివి అయితే పెట్టారు ఇక్కడ. వీటి లోపలికి వెళ్ళి మన వీటి లోపల నుంచి మనం అయితే చూడొచ్చు. చుట్టూరు అయితే ఈ ఇలా నెట్ లాగా పెట్టేసి ఆ నెట్ చుట్టూరు అయితే ఇలా చెట్లని అలాంటి వాటిని అయితే అల్లించేశారు. మనకైతే అక్కడక్కడ చిన్న చిన్న గ్యాప్స్ లాంటివి వదిలారు. ఆ గ్యాప్స్ నుంచి మనం ఇక్కడ పులిని సింహాలను చూడొచ్చు. ఇక్కడైతే పెద్ద పులి ఉంది చూడొచ్చు మీరు, ఇక్కడ పడుకొని ఉంది పులి బ్యాక్ సైడ్. అది తిరగట్లేదు, అది బ్యాక్ సైడ్కి ఉంది. అలాగే ఇలా వరుసగా అయితే పెట్టారు. అక్కడక్కడ అయితే మనకి పులులు సింహాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా వరకు అన్ని పులులు సింహాలు అయితే నిద్రపోతున్నాయి, యాక్టివ్గా లేవు. ఎలుగుబంట్లు బాగా యాక్టివ్గా ఉన్నాయి, మిగతా పులులు సింహాలు అన్నీ అయితే అంత యాక్టివ్గా అయితే లేవు, అన్నీ పడుకొనే ఉన్నాయి. ఎక్కడ ఒక దగ్గర అయితే నేను తెల్ల సింహాన్ని కూడా అయితే చూస్తాను, అది కూడా తెల్లగా కనిపించింది. ఇదే అనుకుంటా తెల్ల సింహం. ఇలా చూడొచ్చు. ఇంకా మనకు వరుసగా వెళ్ళే కొద్దీ ఇంకా కనిపిస్తూ ఉంటాయి సింహాలు పులులు అనేవి. కాకపోతే కొంచెం దూరంగా ఉంటాయి. అలాగే ఇలాగ చిన్న చిన్న గ్యాప్స్ నుంచే చూడాలి మనం. ఇలా నెట్ మధ్యలో గ్యాప్ పెట్టారు, చుట్టూరు మొక్కల్ని ఇలా అల్లిచ్చేశారు. అవైతే మనల్ని చూడవు, వాటిని మనం చూడగలుగుతాము. ఇలా చుట్టూరు అయితే మనకి ఇలాగా మెస్ మెస్ పైన మొక్కలు అయితే ఉన్నాయి. దీనిలో నుంచి చూస్తే మనకి ఆ ఇల్లులా ఉంది కదా, అక్కడ ఒక పులి అయితే ఉంది. అవి చాలా దూరంగా ఉన్నాయి, కొన్ని అయితే సరిగ్గా కనిపించట్లేదు కూడా, మనం బాగా గమనించి చూస్తేనే కనిపిస్తున్నాయి. అలాగే ఈ చిన్న చిన్న రంధ్రాల నుంచి చూడడం చాలా కష్టంగా అనిపిస్తుంది. మనం వంగొంగి చూడాలి, డైరెక్ట్గా అయితే మనకు కనిపించవు. అవి ఎక్కడో ఏ చెట్ల మీద ఎక్కడో అలా పడుకొని అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, చిరుతలా ఉంది ఇది, అదైతే అక్కడ పడుకొని ఉంది. ఇలా వరుసగా అయితే ఈ పులులు సింహాలు ఉండే ఏరియా మొత్తం అయితే ఇలాగ చుట్టూరు మెస్ పెట్టి మెస్ చుట్టూరు అయితే ఇలా మొక్కలతో కప్పేశారు. ఇలా వెళ్తూ ఉండే కొద్దీ మనకైతే రకరకాల జంతువులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ అవి ఉన్నాయి కదా, రాబందులు అంటారు, అవి ఉన్నాయి. ఇదైతే ఏదో మాంసాన్ని పట్టుకొని అయితే పీక్కొని తింటుంది. ఇక్కడ పైన కూడా అయితే చాలా ఉన్నాయి రాబందులు. సరే, ఇక్కడైతే పైన ఉంది, ఇది పెద్దది, కింద ఒకటి బ్లాక్ కలర్లో ఉంది.
ఇది ఎముకల్ని మాంసాన్ని అయితే బాగా తింటాయి. ఇలా ఇక్కడైతే కొన్ని పక్షులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే రకరకాల పక్షులను పెట్టారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ పక్షులన్నింటిలో కాకులను కూడా అయితే పెట్టారు. కాకులు కూడా ఇక్కడ పెట్టారు. నాకు చూసి ఆశ్చర్యం వేసింది. కాకులు మనకి జనరల్ కనిపిస్తాయి కదా, వీటిని కూడా ఇక్కడ పెట్టారేంటి అనిపించింది. ఇక్కడ మీరు చూడొచ్చు కొన్ని కాకులు అయితే ఉన్నాయి. వాటిని కూడా అయితే ఈ పక్షులన్నింటిలో ఒక్క దానిగా పెట్టేశారు జూలో. ఇలా ముందుకెళ్తే మనకి రకరకాల పక్షులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే కంగారూస్ అయితే ఉన్నాయి. కంగారూస్ ఒక ఐదారు కంగారూలు అయితే ఉన్నాయి. ఇవి కూడా అయితే రిలాక్స్గా పడుకొని అయితే ఉన్నాయి, అంత యాక్టివ్గా అయితే లేవు. ఇంకెక్కడైతే మనకి రింగ్ టైల్ లీమర్స్ అనే కోతులు లాంటి జంతువులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ ఏరియాకి అయితే వచ్చాము. ఈ ఏరియా కూడా అయితే చాలా బాగుంది. ఇక్కడైతే వీటికి ఫుడ్ కూడా అయితే పెడతారు. అది కూడా ఏంటంటే కొన్ని టైమింగ్స్లో పెడతారు. ఆ టైమింగ్స్లో మనకేంటంటే మనం వచ్చి విజిట్ చేయొచ్చు. ఆ టైం టేబుల్ కూడా అయితే జూ ఎంట్రన్స్లో అయితే పెడతారు. దాని ప్రకారం మనం ఆ టైమింగ్లో ఇక్కడికి వస్తే వాళ్ళు ఫుడ్ పెడతారు. అవి ఎలా తింటాయి అనేది మనం చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఈ రింగ్ టైల్ లీమర్స్ అన్నీ ఇవన్నీ ఒకదాని మీద ఒకటైతే ఇలా పడుకొని ఉన్నాయి. చల్లగా ఉంది కాబట్టి వేడి కోసం ఇవన్నీ ఇలా పడుకొని ఉన్నాయి. ఇలా కొన్ని అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. వీటి ఫుడ్ ఎలా పెడతారు అన్నది ఒక వీడియో అయితే నేను సపరేట్గా చేశాను. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే అది కూడా మీరు చూడండి, అది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇవైతే అటు ఇటు తిరుగుతూ అలాగే కొన్ని అయితే గుంపుగా ఇలా పడుకొని అయితే ఉన్నాయి. అలాగే ఇంకా దీనికి వీటికి ఫుడ్ పెట్టే టైం అయింది, ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాయి. అందుకే ఇవన్నీ డల్గా ఇలా ఒకదాని మీద ఒకటైతే పడుకొని ఉన్నాయి. నేనైతే ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే ఇలా చేశాను. ఇవైతే చూడడానికి చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. అలాగే ఒకదాని మీద ఒకటి గుంపులు గుంపులుగా అయితే పడుకొని ఉన్నాయి. జనాలు అయితే చాలామంది అయితే వీటితో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. జనాల దగ్గరికి కూడా అయితే వస్తున్నాయి. వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఇచ్చిన ఫుడ్ని కూడా తీసుకుంటున్నాయి. కాకపోతే అక్కడ జూ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఫుడ్ ఏం పెట్టొద్దు అంటున్నారు. వాళ్ళు పెట్టిన ఫుడ్డే వాటికి ఇవ్వాలి అని చెప్తున్నారు. చూడండి ఇక్కడైతే నా వెనకాల అన్ని గుంపులు గుంపులుగా అయితే ఉన్నాయి. ఇంకా నేను కొంచెం ముందుకైతే వెళ్ళాను. ఇక్కడైతే మనకి తాబేళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇవి కూడా అయితే క్యాబేజీని అయితే తింటున్నాయి. ఇవి కూడా అయితే చాలా ఏజ్డే, సైజ్ ఏమో మీడియం సైజులో ఉన్నాయి, మరీ అంత పెద్ద తాబేలు అయితే కాదు. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది కూడా అయితే మీడియం సైజులో ఉంది. దీనికి ఏదో వెనక దెబ్బ తగిలినట్టుంది, అది నిదానంగా నడుస్తుంది. ఇది I think food తిని అలాగ ముందుకైతే వెళ్తుంది. ఇంకోటి అయితే అసలు ఫుడ్ తినకుండా ఆ పక్క నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
ఇలా అయితే మనం రకరకాల వాటిని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడైతే ఒక రకమైన కోతులు లాంటివి, చిన్న సైజు కోతులు లాంటివి ఉన్నాయి. వీటిని అయితే వీడియో తీద్దామని ఎంత ట్రై చేసినా వీడియో తీసే టైంకి అవి అటు ఇటు ఎగురుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాయి. ఇవైతే చాలా చిన్నగాను చాలా బాగున్నాయి చూడడానికైతే, కాకపోతే కెమెరాకి అయితే అసలు దొరకలేదు. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు, అది ఎగురుతుంది కోతి. చిన్న బొమ్మలా అయితే ఉంది అది. చూడడానికి కొంచెం సింహంలా ఉంది. దాని ఫోటోని చూస్తే మీకు అర్థమవుతుంది, సింహంలా జూలు ఉంది, కాకపోతే చాలా చిన్న సైజులో. ఇక్కడైతే మనం ఒక పక్షిని అయితే చూడొచ్చు. ఈ పక్షి కూడా అయితే కొంచెం వెరైటీగా ఉంది, చూడడానికి కొంచెం కోళ్ళలా ఉంది, అలాగే అడవి పావురం కలర్లో అయితే ఉంది. ఇక్కడైతే రెండు అయితే ఉన్నాయి ఇలాగా. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ మొసళ్ళు అయితే ఉన్నాయి, మొసళ్ళు అలాగే తాబేళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడైతే చిన్న కొలం లాంటిది అయితే కట్టారు. ఇది కూడా అయితే చాలా బాగా కట్టారు. దీనిలో అయితే కొన్ని తాబేళ్ళు అయితే ఉన్నాయి. ఫస్ట్ వీటిని చూసి బొమ్మలేమో అనుకున్నాను, అచ్చం బొమ్మల్లాగే ఉన్నాయి. ఇవి అయితే అసలు కదలట్లేదు. చాలా తాబేళ్ళు అయితే ఉన్నాయి. మనం దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియదు ఇవి నిజమైన తాబేళ్ళు అని. అప్పుడప్పుడు అయితే కొద్ది కొద్దిగా అయితే కదులుతూ ఉన్నాయి. అలాగే ఈ పక్కన అయితే ఇక్కడ మొసళ్ళు కూడా అయితే పెట్టారు, వాటిని కూడా అయితే చూద్దాం. పక్కనైతే మనకి రెండు మొసళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇవి కూడా అయితే అచ్చం బొమ్మల్లాగే ఉన్నాయి, పెద్ద పెద్ద బొమ్మల్లాగా అయితే ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ అవి మనకి నిజమైనవే కాదా అని తెలియట్లేదు. నేను ఫస్ట్ చూసి ఇవన్నీ బొమ్మలేమో అనుకున్నాను ఈ సెటప్ ఇదంతా చూసి. కాకపోతే దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత అవి నిజమైన మొసళ్ళే. వాటి గురించి ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఇక్కడ పెట్టారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవైతే అస్సలు కదలట్లేదు, ఉన్న చోట అలాగే ఉన్నాయి. అసలు కళ్ళు కూడా అయితే ఆర్పట్లేదు అనమాట, అందుకే అవి బొమ్మల్లా అనిపించింది నాకు. ఏరియా అంతా బాగుంది, సెటప్ అంతా బాగా చేశారు మొసళ్ళ కోసం. నేనైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను ఈ పార్క్లో. ఇంకా ముందుకెళ్తే కొన్ని జంతువులు ఏమన్నా కనిపిస్తాయని వెళ్తున్నాను. చూడొచ్చు, ఈ ఏరియా మొత్తం చాలా గ్రీనరీగా ఉంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది జూ పార్క్. ఇక్కడైతే ఒంటెలు ఉన్నాయి.
ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ లామాస్ అయితే ఉన్నాయి. ఈ లామాస్ కూడా అయితే మనకి వేరే వేరే కలర్స్లో అయితే ఉన్నాయి. బ్రౌన్, వైట్, బ్లాక్ కలర్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. అలాగే జనాలతో చాలా ఇంటరాక్టివ్గా ఉన్నాయి. అలాగే జనాలు పెట్టిన ఫుడ్ కూడా అయితే తింటున్నాయి. అలాగే ఇక్కడ పెట్టిన గడ్డిని, ఎండుగడ్డిని అయితే ఇలా మేస్తూ ఉన్నాయి. ఇవి చూడడానికి కొంచెం ఒంటెల్లా ఉంటాయి, చిన్న సైజు ఒంటెల్లాగా. ఇవి గడ్డిని అలాగే వెజిటేబుల్స్ ఇలాంటి వాటిని అయితే తింటూ ఉంటాయి. మనకి నెదర్లాండ్స్లో అక్కడక్కడ ఇవైతే కనిపిస్తూ ఉంటాయి. ఈ వైట్ కలర్ అయితే చాలా బాగుంది. జనాలు అయితే ఫుడ్ తెచ్చి వీటికైతే ఇలా పెడుతున్నారు. పిల్లలైతే ఫుడ్ తెచ్చి ఈ లామాస్కి అయితే పెడుతున్నారు. అవి తిన్న తర్వాత అయితే పిల్లలు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఇవి కూడా అయితే జనాలు రాగానే ఇలా ముందుకైతే వస్తున్నాయి ఫుడ్ కోసం. ఓవరాల్గా అయితే వీడియో ఇది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కంటిన్యూస్గా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్తే.